గైస్, నేను మరో మార్నింగ్ పొలంకి వచ్చిన. ఎందుకంటే నేను అనగా చిలుకలు బాగా దింగని చేస్తున్నాను. ఇట్లా ఇక్కడ మొత్తం జీరేస్తున్నాయి. ఇవన్నీ కంటిన్యూ దింగని చేస్తున్నాయి. వచ్చినాయి ఇప్పుడు చిలుకలు వచ్చి మొత్తం చీరుతున్నాయి. కొట్టినంతసేపు కొట్టి వేరే పనుల కోసం ఇంటికి వెళ్తే మరి అవి ఏ టైంలో దింగని చేస్తున్నాయి. నిన్న బాగా చల్లగా ఉండే దినం అంతా బాగా దింగని చేసినాయి. ఇవాళ అయితే కొద్దిగా సూర్యోదయం, సూర్యుడు కనబడుతుండు ఇన్ని రోజులకు. ఇక్కడ సూర్యుడు అయితే వెళ్తుండు. కాకపోతే చిలుకలు అవి అదింగని చేసి చేస్తే మనం కావాలి చేసుకోవాలి కంపల్సరీ. మొత్తం జీరేస్తున్నాయి ఘోరంగా. ఆయనకి ఎత్తు పట్టలే, ఇప్పుడైతే జీరేస్తున్నాయి. మొత్తం జీరి పడేసినాయి. ఇక్కడ కూడా మళ్ళీ దింగని చేసినాయి. అవి ఇప్పుడే జీరితే అవి ఎత్తు కూడా కాకముందు జీరితే అవి మక్కలు ఇత్తులు కరెక్ట్ కావు. రోజు వచ్చి కావాలి చేసినా ఇంకంతే ఉంటుంది. ఇది ఇట్లా కంపల్సరీ కావాలి చేయాలి. Bye friends, like and subscribe. Subscribe తక్కువ అయిపోయింది. బాయ్.